ఖమ్మం పట్టణంలోని వీడీఓఎస్ కాలనీలో ఉన్న రౌడీ షీటర్లు తన భర్తను చంపేస్తామని బెదిరించారని ఆరోపిస్తూ కార్పొరేటర్ మంజుల, ఆమె అనుచరులు వీరంగం సృష్టించారు. రౌడీ షీటర్లు ఉన్నారనే ఆరోపణతో చేకూరి శ్రీధర్, శేఖర్ అనే వ్యక్తుల ఇంటిపై దాడి చేసి అద్దాలు పగలగొట్టారు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోవడం లేదని మంజుల ఆరోపించారు. కార్పొరేటర్ అయిన తనకే న్యాయం చేయకపోతే సామాన్యులకు ఏం న్యాయం చేస్తారని పోలీసులపై విరుచుకుపడ్డారు. పోలీసులకు చేత కాకపోతే తన అన్న తమ్ములను పిలిచి రౌడీ షీటర్ల పని చేయిస్తారని మంజుల హెచ్చరించారు.
కార్పొరేటర్ అయిన నాకే న్యాయం జరగకపోతే ఖమ్మం పోలీసు సామాన్యుడికి ఏ విధమైన న్యాయం చేస్తది? నేను అన్యాయంగా వాళ్ళ మీద అనట్లేదు. వాళ్ళు కర్రలు కారాలు ప్రతిరోజు యాభై మనుషులు రోజుకి లోపలున్న ఆడాలకి మొగలకి లోపల ఉన్నోడికి ఫుడ్ పెట్టి రెండు వేలు, బయట అక్కడ పది మంది అక్కడ పది మంది ఉన్నోడికి. ఈ చిత్రం ఉందండి మా కర్మ కాలిపోను. మా డివిజన్లో పదిహేను గుడికొచ్చే వాళ్ళ ఆడవాళ్ళు ఎవడు ఎవడా ఏంటి నువ్వెవడు మనిషివి? గుడికి వస్తాడండి, ప్రజలు వస్తారు. ఎవడా నువ్వెవడు మనిషివి? ఇంత అన్యాయం జరుగుతుందండి పోలీసుకి ప్రతిరోజు. డివిజన్ అండి, ఇది డివిజన్ అండి. సామాన్యులు ఇబ్బంది పడుతున్నారండి, కొంచెం కంట్రోల్ చేయండి అని మేము చాలా రోజులు అడిగాము. ఏ విధమైన స్పందన లేదు. లేకపోగా ఈ రోజు నా భర్త మీదకి వచ్చిన దానికి నేను న్యాయం జరగడం కోసం ఆ ఇంట్లో నా భర్త మీదకి వచ్చిన మనిషి ఉన్నాడు, ఎవడో రమణగాడంట, వాడు నిన్ను చంపేస్తారా అంటున్నాడ. వాడు అమ్మాయి పుట్ట నా కొడుకు ఆడదాన్ని నేను సవాల్ చేస్తున్నా, వాడికి రావాలి ఇప్పుడు. ఏ విధంగా మిక్కిలి నన్ను.